ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. మనం ఇప్పుడు ఫిబ్రవరి నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ఫిబ్రవరి నెలలో గ్రహాలు ఒకటో ఒకటి రెండు పంతొమ్మిది రెండు వేల ఇరవై ఆరు నాటికి గ్రహాలు స్థితి ఏంటో చెప్పుకుందాము. ధనుసు రాశి. ధనుసు రాశి అధిపతి గు గురువు. ధనుసు రాశిలో ఏమో ఏముంటాయంటే మూల నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒక పాదం ఉంటాయన్నమాట. ధనుసు రాశి అధిపతి గురువు సప్తమానికి ధనుసు సప్తమ మిథునంలో వక్రించి గురువు ఉన్నారు. గురువు సప్తమ దృష్టి ధనుసు రాశి మీద పడుతుంది. ఇక ఈ ధనుసు రాశి లగ్నంగా చేసుకుంటే ద్వితీయంలో నాలుగు మూడు పాపగ్రహాలు ఉన్నాయి. అంటే కుజుడు, రవి, బుధుడు, శుక్రుడు, నాలుగు గ్రహాలు మకర రాశిలోనే ఉన్నాయి. ద్వితీయంలో ఇన్ని రా ఇన్ని గ్రహాలు ఉన్నాయి అంటే ఈ మూడు గ్రహాలు మూడు పాపగ్రహాలు ఉండడం వల్ల శుక్రుడు చేసే మేలు ఏమీ కనిపించదు. అందువల్ల ధనుసు రాశి వాళ్ళు ద్వితీయం అంటే మాట, చదువు, మాట, ధనము, ఆహారము, ఇవన్నీ చూపిస్తుంది ద్వితీయం. అందువల్ల మీరు మాట్లాడే మాట జాగ్రత్తగా ఉంటే మీకు మిత్రులు ఎక్కువ పెరుగుతారు. అదే మాట కనుక పౌరుషంగా ఉండే ఉన్నట్లయితే కనుక మీకు శత్రువులు పెరుగుతారు. అందువల్ల ఈ అదే అదే విధంగా ఆహారం కూడా ద్వితీయంలో కనిపిస్తుంది. ద్వితీయంలో ఇన్ని ఇన్ని పాపగ్రహాలు ఉన్నప్పుడు అవి మీకు ప్రభావం చూపిస్తాయి. అందువల్ల అనవసరమైన అతి భోజ అతి అతి నిద్ర, అతి భోజనము లేదా ఆ పని ఆహార ఆరోగ్యానికి సం పనికిరానటువంటి భోజనాలు చేయడము, అట్లాంటివి చేయడం వల్ల మీకు అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉంటుంది కనుక అదొకటి తగ్గించుకోండి. ధనం ధనం కూడా మీకు ఈ మాసంలో వచ్చేటటువంటి అవకాశాలు తక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ద్వితీయంలో అన్ని పాపగ్రహాలు ఉన్నాయి కనుక ధనంకి సంబంధించినటువంటి ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంది. అందువల్ల మీరు వృత్తి వ్యాపారాల్లో ఉన్న వాళ్ళు ధనాన్ని చూసి ఖర్చు పెట్టుకోండి. అనవసరం వ్యయాలు చేయొద్దు. చేస్తే మీకు ధనం చేతికి అందే అవకాశం తక్కువగా ఉంది. మీరు ఏ పని మొదలు పెట్టినా కూడా దాంట్లో ఆటంకాలు వచ్చే అవకాశం చాలా కనబడుతోంది. అందువల్ల కొత్తగా పనులు ఏం మొదలు పెట్టద్దు. ఒకవేళ తప్పని పరిస్థితుల్లో మొదలు పెట్టాలంటే మహాగణపతిని పూజించండి. ఆ తర్వాత మీరు ఏ పనైనా ప్రారంభించండి. ఇంకా మీరు ఎవరినైతే నమ్ముతున్నారో వాళ్ళే మీకు మోసం చేసే అవకాశం ఉంది. అందువల్ల మీరు ఈ ఈ మాసం అంతా కూడా జాగ్రత్తగా ఉండండి వ్యక్తులతోటి. తొందరగా వాళ్ళని నమ్మి మీరు మోసపోవద్దు. ఇంకా వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది. వ్యాపారస్తులకి బాగానే ఉంది, కొంచెం పర్వాలేదు. అట్లాగే మీరు ప మీరు చేసే కృషి వల్ల మీకు అభివృద్ధి అనేటటువంటిది ఉంది. మీరు ఎంత కష్టపడితే అంత ఫలితం మీకు దక్కుతుంది. అందువల్ల కష్టే ఫలి అనే సూత్రాన్ని నమ్మి కష్టంగా మీరు కష్టపడి చేయండి. ఇక కొత్త పరిచయాలు మీకు జరిగే అవకాశం చాలా ఉంది. ఆ పరిచయాలను మీరు మంచిగా వాడుకోండి. ఆ పరిచయాల వల్ల మీకు మంచి జరగాలి, కానీ చెడు జరగకుండా చూసుకోండి. పూర్తిగా నమ్మేయొద్దు ఎవరిని కూడాను. ఇంకా కొత్త వ్యక్తులతో స్నేహాలు ఉంటాయి. స్నేహం అన్నటువంటిది ఎప్పుడు మంచిదే. ఆ స్నేహాన్ని మీరు అభివృద్ధి చేసుకుని వాళ్ళకి మీరు ఉపయోగపడేలాగా, మీకు వాళ్ళు ఉపయోగపడేలాగా చూసుకోండి. విద్యార్థులకి సమంగా ఉంది కాలం. అందువల్ల మీరు కష్టపడి చదివి పరీక్షలు పాస్ అవ్వాలి. ఇంకా ఉద్యోగాలకి ఉద్యోగస్తులకి ఈ మాసం బాగానే ఉంది. ఇక ఈ మాసంలో గ్రహాలు సంచారం ఎలా ఉంది అంటే, ఏ గ్రహాలు ఎక్కడికి మారుతున్నాయి అని అంటే, ద్వితీయంలో ఉన్నటువంటి శుక్రుడు, రవి, బుధుడు తృతీయంలోకి మారుతున్నారు. తృతీయ అంటే ద్వితీయంలో రవి పదమూడో తారీఖున మకరం నుంచి కుంభానికి మారుతారు. అట్లాగే బుధుడు కూడా మూడో తారీఖున మకరం నుంచి కుంభానికి మారుతారు. శుక్రుడు కూడా మకరం నుంచి కుంభానికి మారుతారు. ఇకప్పుడు మీ ద్వితీయంలో కుజుడు ఉంటాడు. అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. మహాశివరాత్రి ఫిబ్రవరి పదిహేనో తారీఖున ఉన్నది. ఆ మహాశివరాత్రి పర్వదినాన్న మీరు శివాభిషేకం చేయడము, శివుడు శివాలయం దర్శనం చేయడము, ఇంకా చేతనైతే ఓ ఉండగలిగితే ఉపవాసం ఉండడము, శివ జాగారం చేయడము చేసి మహాశివుని పూజించడం వల్ల మీకు ఉన్న సమస్యలు తగ్గి ఆనందంగా ఉండే అవకాశం చాలా కనిపిస్తుంది. మేషరాశి వారికి పన్నెండో ఇంట్లో శని ఉండడం వల్ల ఇబ్బందులు అనేటటువంటివి జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే శని మేషరాశి వారికి ఇది కూడా జరుగుతుంది, ఏలినాటి శని కూడా జరుగుతుంది కనుక. అలాగే కుజుడు మేషరాశికి అధిపతి కుజుడే అయినా కుజుడు నాలుగో దృష్టి కూడా మేషరాశి మీద ఉంది. వీరికి ముఖ్యంగా శనికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల ఇబ్బందులు అనేటువంటి తగ్గుతాయి. అందువల్ల శని శివ అభిషేకాలు చేయడము, శనికి సంబంధించిన హనుమాన్ చాలీసా పారాయణ చేయడము, హనుమాన్ టెంపుల్కి వెళ్ళడము అనేటటువంటివి ఈ రాశి వారికి మంచి పరిహారాలుగా చెప్పవచ్చు. ఇక శివరాత్రి రోజున తప్పకుండా శివ శివాభిషేకం చేయడం వల్ల వీరికి శని నుంచి వచ్చేటటువంటి ఇబ్బందులు తగ్గుతాయి. తర్వాత తర్వాత వృషభ రాశి వారికి శని మూడో దృష్టి, శని మీన మీనంలోంచి వృషభ రాశిని మూడో దృష్టితో చూస్తున్నారు. అందువల్ల ఈ ఈ దృష్టి నుంచి తప్పించుకోవాలి అని అంటే శివాభిషేకం తప్పకుండా చేయాలి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు కనుక అమ్మవారిని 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 అయ్యవారిని ప్రార్థించడం వల్ల, వారి పూజలు చేయడం వల్ల వీరికి చాలా మంచి జరుగుతుంది. ఇంకా మిథున రాశి, మిథున రాశిలోనే గురువు ఉన్నారు. ఆయన వక్రించి ఉన్నారు. అయినా కూడా మిథున రాశి వారికి అధిపతి బుధుడు కనుక విష్ణు విష్ణాలయాలు సందర్శించడము, విష్ణు సహస్రనామం పారాయణ చేయడము, అదే విధంగా దత్తాత్రేయుడిది కానీ సాయిబాబాది కానీ లేదా రాఘవేంద్ర స్వామి ఆరాధన చేయడం వల్ల వీరికి మంచి ఫలితాలు జరుగుతాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. చంద్రుడు అంటే అమ్మవారి పూజ చేయడం చాలా అవసరం వీరికి. ఇంకా ఇక్కడ ఎట్లా వచ్చిందంటే ఇప్పుడు కుజుడు, రవి, శుక్రుడు, బుధుడు అందరూ సప్తమ దృష్టితో కర్కాటక రాశిని చూస్తున్నారు. అందువల్ల వీరు విష్ణు విష్ణు సహస్రనామం పారాయణ చేయడము, అమ్మవారి అభిషేకాలు చేయడము, దుర్గా లలితాదేవి కానీ రాజరాజేశ్వరి కానీ ఏదైనా అమ్మవారి పూజ చేయడము, లక్ష్మీదేవి పూజ చేయడము, అట్లాగే శివాభిషేకం చేయించడము, అభిషేకాలు చేయడం వల్ల ఈ రాశి వారికి ఇంత దృష్టి తగ్గుతుందన్నమాట. తర్వాత సింహరాశి. సింహరాశికి అధిపతి రవి. రవి అనుకూలంగా ఉండాలి అని అంటే విష్ణు విష్ణుని పూజించాలి. ఇంకా సింహరాశికి రాహు ఏడో దృష్టి ఉంది, కుజుడు ఎనిమిదో దృష్టి ఉంది. అందువల్ల కుజుడు కుజుడు దృష్టిని తప్పించుకోవాలంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయాలి. రాహు దృష్టి నుంచి చేయ తప్పించుకోవాలంటే రాహుకేతువులు పూజ చేయడము, మంగళవారం నాడు దుర్గా దుర్గాదేవి ఆలయంలో రాహు దీపాలు పెట్టడము, ఆదివారం కూడా రాహు దీపాలు పెట్టుకోవడము, అట్లాగే అమ్మవారి ఆరాధన, దుర్గాదేవి ఆరాధన చాలా మంచి జరుగుతుంది అనమాట. సింహరాశి. కన్యరాశి. కన్యారాశి వారికి ఆ మీనంలో ఉన్న కన్య శని కన్యారాశిలో ఏడో దృష్టితో చూస్తున్నారు. అందువల్ల కన్యరాశి వారికి అధిపతి బుధుడు కనుక బుధుడి కోసం విష్ణు సహస్రనామం పారాయణ చేయడము, శివాభిషేకం, శని దృష్టి నుంచి బయటపడాలంటే శివాభిషేకాలు చేయడం చాలా మంచిది. తులా తదుపరి తులారాశి. తులారాశికి గురుడు ప పంచమ దృష్టితో చూస్తున్నాడు. అందువల్ల గురు దృష్టి ఉంది కనుక ఈ రాశి వారికి ఇబ్బందులు తక్కువే ఉంటాయి. అయినా సరే వీరు అమ్మవారి ఆరాధన చేయడము, ఎందుకంటే అధిపతి శుక్రుడు కనుక అమ్మవారి ఆరాధన చేయడము, గురువుకి సంబంధించినటువంటి అంటే ఆ దక్షిణామూర్తిని కానీ రాఘవేంద్ర స్వామిని కానీ లేదా సాయిబాబాని కానీ పూజించడము. వృశ్చిక రాశికి అధిపతి సుక్ వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. అందుకు వృశ్చిక రాశి వాళ్ళు కుజుడు కుజుడికి సంబంధించినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల చాలా మంచి జరుగుతుంది. తదుపరి ధనుస్సు రాశి. ధనుసు రాశికి అధిపతి గురువు. గురువు ద సప్తమ దృష్టి ధనుసు రాశి మీద ఉంది. అందువల్ల వీళ్ళు గురువుకు సంబంధించిన ఆరాధన దత్తాత్రేయుడు ఆరాధన లేదా ఆ దత్తాత్రేయుడు ఆరాధన చేయడము లేదా దక్షిణామూర్తి ఆరాధన చేయడము, సాయిబాబా, రాఘవేంద్ర స్వామి ఆరాధనలు, గురువుల్ని పెద్దల్ని పూజించడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఇక తదుపరి మకర కుంభరాశులు. ఈ రెండిటికి ఈ రాశిలోనే పాపగ్రహాలు ఎక్కువగా ఉన్నాయి కనుక వీరికి చెప్పదగ్గ సూచన ఏంటంటే శివాభిషేకం తప్పకుండా చేయాలి. ఈ రెండు రాశుల వారికి శివాభిషేకం చేసినట్లయితే చాలా మంచి జరుగుతుంది. వారికి ఉన్న ఇబ్బందులన్నీ కూడా శివాభిషేకం వల్ల తగ్గుతాయి. తదుపరి మీనరాశి. మీనరాశికి అధిపతి గురువు. మీనరాశిలోనే శని భగవానుడు ఉన్నాడు. అందువల్ల వీళ్ళు శివాభిషేకం చేయడము, శని శని భగవాన్ నుంచి ఏలినాటి శని నుంచి తప్పించుకోవాలంటే శివాభిషేకం చేయడము, గురువు యొక్క ఆరాధన చేయడము ఈ రాశి వారికి చెప్పదగినటువంటి పరిహారాలు.